AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు మనం ముందుగా చూసుకున్నట్టయితే, పంట పొలాలను పరిశీలించిన ఏఈఓలు గ్రీష్మ, శ్రీలత. గృహజ్యోతి పథకం ప్రారంభించిన కొడిమ్యాల కాంగ్రెస్ నాయకులు. పెండింగ్ బిల్లులు మంజూరు చేయడం లేదని పురుగుల మందు డబ్బాతో మాజీ సర్పంచ్ ఆందోళన. కరీంనగర్ అభ్యర్థిగా బి వినోద్ కుమార్, పెద్దపల్లి నుండి కొప్పుల ఈశ్వర్. ఈరోజు ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, పంట పొలాలను పరిశీలించిన ఏఈఓలు గ్రీష్మ, శ్రీలత. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని సండ్రాలపల్లి, తిరుమలపూర్, అదేవిధంగా పూడూరు గ్రామాలలో వ్యవసాయ విస్తరణ అధికారులు గ్రీష్మ, శ్రీలతలు వారు ఆయా గ్రామాలలో వరి పంట పొలాలను పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా స్థానిక రైతులతోటి వారు ప్రత్యేకంగా వారు మాట్లాడుతూ వారు వా రైతులకు పలు సూచనలు కూడా చేయడం జరిగింది. రానున్న రోజులలో వరి కోత సందర్భంలో రైతులు ఎవరు కూడా ఇబ్బందులకు గురి కాకూడదు. ముందు జాగ్రత్తగా వరి పొలాలకు సంబంధించినటువంటి ఎలాంటి నష్టం జరగకూడదంటే పలు సూచనలు వారు సూచించడం జరిగింది. ఆ యొక్క సూచనను తప్పకుండా పాటించాలని కూడా రైతులకు వారు సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఈఓలు గ్రీష్మ, శ్రీలత, ఆయా గ్రామాల స్థానిక రైతులు పాల్గొనడం జరిగింది. మరొక వార్త, గృహజ్యోతి పథకం ప్రారంభించిన కాంగ్రెస్ నాయకులు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు విద్యుత్ అధికారులతో కలిసి గృహజ్యోతి పథకంను వారు కొడిమ్యాల మండల కేంద్రంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీటీసీ రాజేశ్వరి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులు పెద్ద ఎత్తున వారు కొడిమ్యాల మండల కేంద్రానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకులు పలువురు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తామని, ఇప్పటికే నాలుగు గ్యారంటీలను ప్రజలకు అందిస్తూ ఉన్నామని, సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో తప్పకుండా మిగతా హామీలను కూడా అతి త్వరలోనే అందిస్తామని పూర్తి నమ్మకంతో ప్రజలకు సేవ చేస్తామని వారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వము, ప్రజాపాలనను కొనసాగిస్తామని, పేద ప్రజల కోసమే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పనిచేస్తూ ఉందని వారు చెప్పడం జరిగింది.
మరొక ప్రముఖమైన వార్త, పెండింగ్ బిల్లులు మంజూరు చేయడం లేదని పురుగుల మందు డబ్బాతో మాజీ సర్పంచ్ ఆందోళన. ఇది వాస్తవంగా ఒక సంచలన వార్తగా మనం చెప్పవచ్చు. ఇది కరీంనగర్ జిల్లా తిమ్మాపురం మండలానికి చెందినటువంటి వార్త. కరీంనగర్ జిల్లాలోని తిమ్మాపురం మండల పరిషత్ ఆఫీసు వద్దకు సోమవారం పురుగుల మందు డబ్బాతో మన్నెంపల్లి మాజీ సర్పంచ్ మేడి అంజయ్య చేరుకున్నారు. అయితే మేడి అంజయ్య మాజీ సర్పంచ్, మన్నెంపల్లి గ్రామానికి మాజీ సర్పంచ్ వారు, తిమ్మాపురం మండలం వారిది. అయితే వారు తిమ్మాపురం మండల పరిషత్ కార్యాలయంలో నిన్నటి రోజున పురుగుల మందు డబ్బాతోట వారికి అక్కడి మండల పరిషత్ కార్యాలయానికి చేరుకోవడం జరిగింది. దీన్ని గమనించినటువంటి స్థానిక పోలీసులు వారిని అడ్డుకొని వారిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారు ఏది ఏమైనప్పుడు కూడా వారు గత పాలకవర్గ సమయంలో వారు చేసినటువంటి గ్రామానికి చేసినటువంటి అభివృద్ధి విషయంలో అనేక పనులు చేయడం జరిగింది. అనేక పెండింగ్ బిల్లులు ఇప్పటికి కూడా పెండింగ్లోనే ఉన్నాయి కాబట్టి దయచేసి అవి మాకు ఇప్పించాలని వారు ప్రత్యేకంగా ఈ విధంగా నిరసన చే తెలియజేయడం జరిగింది. చాలా రోజుల నుంచి కూడా తీవ్రమైన ప ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు మాకు ఎలాంటి బిల్లులు రాకపోవడం చాలా బాధాకరమైన విషయము. వారు మాట్లాడుతూ ఆవేదనతో మాట్లాడుతూ వారి భార్య మెడలో ఉన్నటువంటి పుస్తకాలను కూడా తాకట్టు పెట్టి కూడా ఈ యొక్క పనులు చేయడం జరిగింది. కాబట్టి ఆర్థికంగా చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నాము, చాలా మానసికంగా చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. కనీసం ఇప్పుడైనా మాకు తొందరలోనే పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా మంజూరు చేసి మాకు ఇప్పించాలని వారు ఆవేదనతోటి వారు మాట్లాడడం జరిగింది. వాస్తవంగా చాలా బాధాకరమైన విషయం. అనేక గ్రామాలలో సర్పంచుల పరిస్థితి ఈ విధంగానే ఉంది. ఆయా గ్రామాల సర్పంచులు కూడా అనేక అభివృద్ధి గ్రామాలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో అనేక పెండింగ్ బిల్లులు ఇప్పటికి కూడా పెండింగ్లో ఉండడము, కొంతమంది సర్పంచులు మాత్రం అప్పులు తీసుకొచ్చి చేయడం జరిగింది. వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఖచ్చితంగా ఏ ఏ బిల్లులు పెండింగ్లో ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో పరిశీలించి తప్పకుండా సర్పంచులకు పెండింగ్ బిల్లు అన్నీ కూడా మంజూరు చేయాలి. ఎందుకంటే చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. వాస్తవంగా అది అది అందరికీ తెలిసిన విషయమే. సర్పంచుల గతంలో సర్పంచుల పరిస్థితి ఏ విధంగా ఉందో అది అందరికీ తెలిసిన విషయమే. చాలామంది అప్పులకు గురైనారు, కొంతమంది అయితే ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కూడా ఉంది. కొంతమంది ఆత్మహత్య చేసుకొని మరణించిన ఘటనలు కూడా ఎన్నో చూసినాం మనం. మరొక ప్రముఖమైన వార్త, బీఆర్ఎస్ పార్టీ లోక్సభ అభ్యర్థుల ప్రకటన. కరీంనగర్ అభ్యర్థిగా బి వినోద్ కుమార్, పెద్దపల్లి నుండి Koppula Eshwar. Karimnagar parliament B R S party అభ్యర్థిగా మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ను, అదేవిధంగా పెద్దపల్లి నుంచి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ నిన్నటి రోజున అధికారికంగా ప్రకటించడం జరిగింది. వారు ఇద్దరు సీనియర్ నాయకులు. కరీంనగర్ పార్లమెంటు స్థానం అనేది జనరల్ సీట్ ఇది. గతంలో కూడా ఇక్కడ కరీంనగర్ పార్లమెంటు నుంచి కూడా గతంలో ఎంపీగా పనిచేశారు వినోద్ కుమార్. గత రెండు ఎన్నికల్లో కూడా పోటీ చేసి ఓడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. వారికి కరీంనగర్ పార్లమెంటరీ ప్రాంతంలో వారికి సుపరిచితుడు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులతోటి, కార్యకర్తలతోటి, ముఖ్యంగా ఉద్యమకారులతోటి కూడా చాలా సమీప సంబంధాలు ఉన్నాయి వారికి. అదేవిధంగా ఇక్కడి స్థానిక ప్రజలతోటి కూడా చాలా సత్సంబంధాలు ఉన్నాయి. వారు ఒక సీనియర్ నాయకులు కాబట్టి వారికే తిరిగి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక్కడ మరి కరీంనగర్ నుంచి కూడా చాలా తీవ్రమైన పోటీ ఈసారి ఉండే అవకాశం ఉన్నది. అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంటు